Hi hello అందరికి, welcome to RenukaSri kitchen. ఈరోజు వచ్చేసి Paneer tikka చపాతీ రోల్స్ చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మనకి ఈవినింగ్ స్నాక్స్ లాగైనా ఉదయం టిఫిన్ కైనా కానీ ఈజీగా ప్రిపేర్ చేసుకుని తినొచ్చు. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, గోధుమ పిండి తీసుకున్నాను. మనకి ఇంట్లోకి ఎన్ని కావాలనేది దానికి తగ్గట్టు మనం పిండి తీసుకోవాలి. నేనైతే పెద్ద కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. Paneer వచ్చేసి 200 గ్రామ్స్ అండి. సన్న స్లైసెస్గా ఇట్లా ఇట్లా పీసులు పెద్ద అయినా కట్ చేసుకోవచ్చు. నేను ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. వచ్చేసి దానిలోకే చూడండి, క్యాప్సికమ్ సన్నగా తరిగి పెట్టుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న టమోటా, ఆనియను, పచ్చిమిర్చి, బటర్ అండి. బటర్ క్యూబ్స్ ఉన్నాయి, క్యూబ్స్ వేస్తా ఉన్నాను. సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు. చూడండి, కారము ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను, పసుపు చిటికెడు, గరం మసాలా, చాట్ మసాలా, ధనియాల పౌడరు. ముందుగా మనం గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాము. తీసుకున్న గోధుమ పిండిలో సాల్ట్ వేసుకొని, నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. సాల్ట్ తక్కువే పట్టిందండి, మళ్ళీ మనం పన్నీర్లు వేసుకుంటాం కాబట్టి ఎక్కువ వేసుకోవద్దు. దానిలోనే ఆయిల్ వేసుకున్నాము. పెరుగైనా వేసుకోండి, చాలా స్మూత్గా ఉంటే. నేనైతే ఆయిల్ వేసాను. మనం ఒకసారి మొత్తం కలిపేసుకొని వాటర్ పోసుకొని మనం చపాతీకి ఎట్లాగా అట్లాగే మరి లూజ్గా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకుందాము. చూసి పోసుకోండి, ఒకేసారి పోసుకోవద్దు వాటర్. ఇలా కలిపెట్టుకున్నాం కదా ఈ చపాతీ పిండి. ఇలా కలిపెట్టుకున్న పిండిని మనం పక్కన పెట్టేసుకున్నాము. ఇది పక్కన పెట్టేసుకొని ముందుగా Paneer ఫ్రై చేసుకున్నాము. ఈ Paneer అనేది స్టవ్ ఆన్ చేసి బాండ్లు పెట్టేసి మనం ఒక స్పూన్ బటర్ వేసుకున్నాం కదా, దానిలోని మనం ఈ Paneer పీసులు అనేవి ఫ్రై చేసుకున్నాం. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాం కదా Paneer పీసులు, తీసి ఈ ప్లేట్లోనే వేసేసుకున్నాము. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకొని అదే బాండల్లో మనం ఇంకొక స్పూన్ వచ్చేసి బటర్ వేసేసుకున్నాము. దానిలోనే చూడండి, ఆనియన్స్, టమాటా, క్యాప్సికమ్, పచ్చిమిర్చి ఇవి కట్ చేసుకున్నాం కదా, అవి కూడా ఫ్రై చేసుకున్నాము. ఎక్కువ ఫ్రై చేయొద్దండి ఇవి అనేది. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మరి ఎక్కువ ఫ్రై అవ్వనివ్వద్దని చెప్పాను కదా, దానిలోనే మనం కొంచెమే అల్లం తెల్లగడ్డ పేస్టు, ఎక్కువ వేయొద్దు. కొంచెము అల్లం తెల్లగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పెరుగు మొత్తం కలిపైన వేసుకోవచ్చు అండి. ఆ పెరుగులో కారం ఇవన్నీ కలిపేసుకోవచ్చు. నేను అన్ని దీనిలోనే వేసేస్తున్నాను. ఇలా ఒకసారి ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ధనియాలు, గరం మసాలా, చాట్ మసాలా వేసేసాను. మనకి ఫ్రై అయిపోతూ ఉండిద్ది. దీనిలో సాల్ట్, మనము చపాతీలు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు Paneer వేసేసుకున్నాము. ఫ్రై చేసి పెట్టుకున్న Paneer పైన కొత్తిమీర వేద్దాము. కట్ చేసి పెట్టాను, క్లీన్గా వాష్ చేసి కట్ చేసి పెట్టిన కొత్తిమీర. ఒక 2 నిమిషాలు ఇట్లా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకొని మనం చపాతీ ప్రిపేర్ చేసుకున్నాం. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. లైట్గా మిరియాల పొడి వేస్తా ఉన్నాను. లైట్గా ఒక చిటికెడు అంతే, ఎక్కువ వేసుకోవట్లేదు. ఒకసారి తిప్పేసి మనం స్టవ్ ఆపేసుకొని మనం చపాతీ ఫ్రై కాల్చుకునేదానికి పాన్ పెట్టేసుకున్నాము. పైన ప్లేట్ పెట్టేసుకొని చపాతీ పాన్ పెట్టేసానండి. ఇప్పుడు చపాతీ చేసుకుందామండి. కొంచెం పిండి తీసుకొని ఎంత కడిగినా కానీ ఒకసారి ఇట్లా రుద్దేస్తే ఏమన్నా ఉంటే పిండి వేస్ట్. ఇప్పుడు చూడండి, కలిపిన పిండి ఇంకొకసారి కలుపుకొని ఇలా చేసేసుకున్నాము. చూడండి, ఇలా చేసుకున్నాం కదా. ఇవన్నీ ఒళ్ళోకి వేసేసుకొని ఒక్కొక్కటిగా చేసుకొని పాను హీట్ అయింది, చపాతీలు చేసేసుకున్నాం. రౌండ్గా చేసుకొని కాల్చుకోవటమేను. ఆయిల్ వేసుకున్నాం. అటు ఇటు కొంచెం కాలిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. చపాతీ వేసినామంటే ఆయిల్ వేయొద్దు, కొంచెం కాలిన తర్వాత మనం ఆయిల్ వేసుకోవాలి. బాగా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు వేసుకున్నాం. అట్లా కాలిన తర్వాత లైట్గా ఆయిల్ వేసుకున్నాము. ఎక్కువ వేయొద్దు ఆయిల్. ఇటు కూడా లైట్గా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకున్నాం. చూడండి ఎంత పొంగుతూ ఉంది, చాలా సాఫ్ట్గా ఉంటాయి. కొంచెం ఆయిల్ కనుక వేసి పెరుగు వేసుకొని కనుక కలుపుకుంటే చపాతీ చాలా స్మూత్గా ఉంటాయండి. రెండు తినేవాళ్ళు ఇంకొకటి ఎక్స్ట్రా తింటారు, అంత స్మూత్గా ఉంటాయి.
ఇది ఫ్రై అయిపోయింది కదా, ఇది తీసేసుకొని హాట్ బాక్స్లో వేసేసుకున్నాము. హాట్ బాక్స్లో వేసుకున్నామండి. చూడండి, ఇంకొకటి ఫ్రై చేసుకున్నాం, ఇంకొకటి చేసుకున్నాం. ఇది కాలేసరికి అట్లా ఇంకొకటి చేసుకున్నాం. చూడండి, ఆయిల్ అయిపోయినా కానీ మనకి బాగా పొంగుతున్నాయండి. చూసారా ఎట్లా పొంగుతున్నాయో. ఇది ఫ్రై అయిపోయింది కదా, ఇది తీసేసి ఇంకొకటి వేసుకున్నాము. ఎట్లా పొంగుతా ఉందో. ఇప్పుడు వేసాను ఆయిల్. ఒక్కసారి టర్న్ చేసుకుని ఇంకొంచెం ఆయిల్, అంతే, ఎక్కువ వేసుకోలేదు నేను. ఇది తీసేస్తున్నానండి. ఇప్పుడు మనం రోల్ చుట్టేసుకున్నాము. Paneer పెట్టేసి లోపల రోల్ చుట్టేసేద్దామండి. స్టవ్ ఆపేసాను, పక్కన పెట్టేసుకొని రోల్ చుట్టేసుకున్నాము. చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతా ఉంది. ఇప్పుడు మనం చపాతీలో పెట్టేసి రోల్ చుట్టేసుకున్నాము. చూడండి, ప్లేట్ ఒకటి తీసుకున్నాం కదా, ఈ ప్లేట్లో చపాతీ వేసేసుకొని మనం మధ్యలో ఈ Paneer అనేది పెట్టేసుకోవాలి. ఒక్కటి తిన్నా చాలండి, మనకి హెవీ అనిపించిద్ది, చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి దానిపైన ఆనియన్స్ పెట్టేసుకున్నాము. ఆనియన్స్ దానిపైన కొంచెం మయోనీస్ అండి, కొంచెం మయోనీస్ వేసుకొని టమాటా సాస్ వేసుకొని పైన టమాటా సాస్ వేసుకున్నాము. దాన్ని మనం రోల్ చుట్టేసుకున్నాం. చూసారా ఎట్లా ఉందో చూడండి. దీన్ని మనం రోల్ చుట్టేసుకున్నాము. ఇట్లా పెట్టేసి ఇట్లా అంతే, ఇట్లా రోల్ చుట్టేసుకొని చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. తీసి ప్లేట్లో పెట్టేసుకున్నామండి. ఇంకొకటి చేసుకున్నాం ఇలాగే. చూడండి, లోపలంతా స్టఫింగ్ చూస్తుంటేనే ఒక్కటి తింటే చాలండి మనకి. చపాతీ తీసుకొని మయోనీస్ అనేది ఇట్లా అయినా చేసుకోవచ్చండి. చూడండి, ఇట్లా అప్లై చేసేసి దానిపైన మనం చేసిన కర్రీ వేసేసి దానిపైన ఆనియన్స్, టమాటా సాసు.
వేసేసుకొని రోల్ చుట్టేసుకున్నాం. ఇట్లా పెట్టేసి ఇట్లా రోల్ చుట్టేసుకోవటం అంతేనా. చూడండి లోపల చూడండి, ప్లేట్లో సర్వ్ చేసుకున్నాము. Paneer tikka చపాతీ రోలు రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకటి కట్ చేసి చూపిస్తానండి ఎలా వచ్చిందనేది. చూడండి, చూసారా? చూసారా, Paneer tikka చపాతీ రోల్ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉండిద్దండి. వేడి వేడిగా కనుక సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉండిద్ది. టేస్ట్ చూసి ఎలా వచ్చిందో చెప్తాను. లోపల చూసారా స్టఫింగ్, బా చాలా నిజంగా చెప్తున్నానండి, చాలా చాలా టేస్ట్గా ఉంది. మీరు ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా సూపర్గా ఉందన్నమాట. ఒక్కసారైనా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. చూడండి, బా సూపర్గా ఉంది. లోపల మనం ఆనియన్స్ మయోనీస్ అవన్నీ వేసాం కాబట్టి అసలు నోట్లో వేసుకుని ఉంటే చపాతీ కూడా చాలా స్మూత్గా ఉంది. కర్రీ పెట్టేసరికి ఇంకా చాలా చాలా బాగుంది. తినే కొంది తినాలనిపిస్తూ ఉంది. బాయ్.